బ్రహ్మర్షి పితామహ patriji దివ్య ఆశీస్సులతో యోగి టూర్స్ వారు ఏర్పాటు చేస్తున్న నేపాల్ ఆధ్యాత్మిక యాత్రకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. సెప్టెంబర్ 14 నుండి 25 వరకు ఓ విశేషమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని సొంతం చేసే ఈ యాత్రలో భాగంగా లుంబిని, ముక్తినాథ్, పోఖ్రా, మనోకామ్నా, కాఠ్మండ్లోని పశుపతినాథ్ ఆలయం, కుషీనగర్, వారణాసి లాంటి ప్రాచీన నగరాలతో పాటు మరెన్నో సుందర పర్యాటక ఆధ్యాత్మిక క్షేత్రాలను సందర్శించే మహదావకాశం. ఈ యాత్రలో భాగంగా ప్రతిరోజు ధ్యానం, సజ్జన సాంగత్యం, ప్రకృతి విహారం లాంటి అద్భుత కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పరిమిత సభ్యులకు మాత్రమే ఈ ఆధ్యాత్మిక యాత్రలో పాల్గొనే అపూర్వ అవకాశం. ఈ యాత్రలో పాల్గొనే ఆసక్తిగల ఆత్మీయులు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు. ఈ ఆధ్యాత్మిక యాత్రలో పాల్గొనండి, అంతులేని ఆధ్యాత్మికానందాలను సొంతం చేసుకోండి.